Welcome to AK1TVNEWS.
First బుడ్డలు ఎట్లా పడతాయి కేజీ? ఒక కేజీ 100 రూపాయలు పడతాయి. అంటే మనము ఎక్కడన్నా గానిగలకు తీసుకుపోతే ఒక 6 కేజీలు, 6 కేజీలు తీసుకుపోతే ఒక కేజీ నూనె ఇస్తారు మనకు.
కేజీ నూనె ఇస్తుంది.
6 కేజీలు బుడ్డలు తీసుకుపోతే ఒక కేజీ నూనె వస్తుంది మనకు. అంటే 6 కేజీలకి ఎంత?
600.
600. మనకి ఎక్కడ బయట ఎంత పడుతుంది ఆయిల్? ఒక కేజీ 105 రూపాయలు పడుతుంది.
105 రూపాయలు. 5 రూపాయలు.
అంటే మళ్ళీ 500 నష్టంతో ఎందుకు ఇస్తున్నారు ఇక్కడ చెప్పండి ఒకసారి ఆలోచించండి. అర్థమైందా? ఇంకొకసారి క్లారిటీ.
అర్థమైంది. ఇప్పుడు 600 పెట్టి ఆ కేజీ అవి నూనె తీసుకునే బదులు ఇక్కడ బయట మనకు 100 రూపాయలకే వస్తుంది,
నేను చెప్పినా కదా.
ఎందుకు ఇస్తున్నారు?
100కే వస్తుంది.
ఏముంది దాంట్లో? ఏం కలుపుతున్నారు?
కల్తీ మనం కలుపుతుంటారు మేడం, ఏం కలుపుతారు మనకి తెలుసు.
కల్తీ అంటే ఏం కలుపుతుంటారు?
పామాయిల్ కానీ రిఫైండ్ ఆయిల్,
పామ్ ఆయిల్ అంటే
పామాయిల్ అంటే అదేం ఎద్దు కొవ్వుతోనో ఆవు కొవ్వుతోనో చేస్తారు.
ఏం కలుపుతారు సార్? ఎద్దు కొవ్వుతో కాదు సరే. ఇంకొకటి పత్తి గింజలు అంటున్నారు. పత్తి గింజలు ఇప్పుడు పండుతున్నాయా?
పత్తి గింజలు పండుతుంది, పత్తి గింజలు పండుతుంది.
ఇంతకుముందు పండేటి సార్ ఒక 10 గింటలు అట్లా అయ్యేటివి, ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళ క్రితం. ఇప్పుడు పండుతున్నాయా? మరి సన్ఫ్లవర్ అంటున్నారు, సన్ఫ్లవర్ ఎక్కడైనా చూసారా మీరు?
సన్ఫ్లవర్ ఇప్పుడు ఇప్పుడు టైంలో లేదు.
ఈ బుడ్డలు అయితే తినడానికి దానికి వస్తున్నాయి. మరి అలాంటిది మనం ఎలా వాడుతున్నాం సార్ ఒకసారి ఆలోచించారా? మొత్తం వాడుతున్నాం కానీ గ్యాస్ ట్రబుల్, షుగర్, బీపీ, thyroid, పక్షవాతం వల్ల ప్రతి ఒక్కదానికి చూడండి. ఆయిల్ వేసుకునేటప్పుడు మనము అది బాగా ఇంతింతోటి నూనె కడితే మనకి తిన్నప్పుడే తేపుల్లాగా, తర్వాత ఇంకొకటి ఇంకొకటి మనకు 10 ఏళ్ళ నుంచి ఇప్పుడు దాదాపుగా మనిషి చనిపోయేంత వరకు గ్యాస్ ట్రబులే ఉంది ప్రతి ఒక్క ఇంటికి 10 సంవత్సరాల నుంచి. ఫస్ట్ ఏమంటే ఆయిల్ మార్చాలి ఇంట్లో. తర్వాత వచ్చేసి బయట చూడండి సార్, ఇప్పుడు బయట 5 కేజీలు వాడేది ఒకటి, ఇక్కడ 2 లీటర్స్ వాడేది ఒకటి,
బయట 5 కిలోలు
5 కిలోలు వాడేది ఒకటి, ఇక్కడ 2 లీటర్లు వాడేది ఒకటి. బయటది 5 స్పూన్లు వేసేది ఒకటి, ఇది 2 స్పూన్లు వేసేది ఒకటి. అప్పుడు చూడండి 450కి వస్తుంది మనకి 2 లీటర్లు.
తేడా ఏముంది?
బయట 5 లీటర్లు.
తేడా దీంట్లో ఏముంటుంది, దాంట్లో ఏముంటుంది దాన్ని
దీంట్లో వరి తవుడుతో తయారు చేస్తుంటారు. ఇది వరి తవుడుతో తయారు చేస్తుంటారు.
వరి కొవ్వు తవుడు
మనకి బియ్యం మీద పొట్టు ఉంటుంది కదా, దాంతో తయారు చేస్తుంటారు. జీరో కొలెస్ట్రాల్ ఇది. అందుకే అందరు వాడితే ఇది వాడడం వల్ల ఏమవుతుందంటే మనకి రాగానే చాలా జబ్బులుగా తగ్గుతుంది. తర్వాత గ్యాస్ ట్రబుల్ ఫస్ట్ మెయిన్ తగ్గుతుంది దీని నుంచి. అర్థమైంది అసలు మీకు? వాడతారా?
Zero cholesterol, zero
వాడతారా లేదా? తర్వాత టీయాకు, టీయాకు ఇంట్లో చాలా ఇంపార్టెంట్ సార్.
రవాణా
ఇది టీయాకు
మామూలు రవాణా చేయలేదు. కెమెరా కెమెరా మామూలుగా.
చాలా మంచిది. ఎందుకంటే బయట మనం వాడుతున్నాం ఎంత 120, 200 అట్లా పడుతుంది మనకి. తాగు తీసుకోండి 150 పడుతుంది. కానీ తాగినప్పుడు మనకి దాన్ని కానీ తేంపుల్లాగా వచ్చేస్తాయి. ప్రతిరోజు కొంచెం కొంచెం విషం తీసుకుంటున్నట్లు దాన్ని తాగినామంటే. అంటే ఇది చూడండి, ఆ టీయాకు ఏమవుతుందంటే చిన్నగా నున్నగా ఉంటుంది. అది చూసారా ప్రతి ఒక్క టీయాకు. కానీ ఇది లోన చూసామంటే ఆకులు మొత్తం అలానే ఉంటుంది. అంటే తులసి పుదీనాతో తయారు చేసి ఉంటారు. ఇది వచ్చేసి 100 గ్రాములు వస్తుంది. ఇది 200.
100 గ్రామ్.
చేయడం వల్ల ఫస్ట్ గ్యాస్ ట్రబుల్ కానీ దీని నుంచి చాలా తగ్గుతుంది మనకు. అంటే ఇంకా తాగాల తాగాల, రోజుకు 5-6 సార్లు తాగుతారు కదా, వాళ్ళకని తగ్గిస్తారు తాగడం. ఇది మినిమం ఒకసారి 2 సార్లు తాగాలనిపిస్తుంది అసలు. చాలా మంచిగా ఉంటుంది. దానికంటే కాస్ట్లీ తక్కువ బయట దానికంటే, కానీ మన ఆరోగ్యంగా చాలా బాగుంటుంది. కానీ అసలు మొత్తానికే టీయే తాగకూడదు తెలుసు. కానీ టీ అంటే మన బానిస అయిపోయాం మన సైడ్. టీ లేకుంటే ఉండలేము అసలు పొద్దున సాయంత్రం. కానీ చాలా బాగుంటుంది యూజ్ చేయడం వల్ల. తర్వాత వచ్చేసి.